హాయ్ అండి అందరికీ. మేమైతే మొన్న జీవామృతం అయితే తయారు చేసుకున్నాం కదా, అదైతే ఇప్పుడు మా జొన్న పొలంకి అయితే కొడుతున్నాం. అసలు ఎట్లా చల్లుతున్నాం ఏంటిదని కూడా చూపిస్తాం. ఇగో ఇది మా జీవామృతము. దీన్ని అయితే మేము మంచిగా ఇట్లా మిక్స్ చేసుకొని ఆ చిన్న బకెట్లోకి అయితే తీసుకున్నాం. ఈ బకెట్ల నుంచి అయితే మేము దానికి జొన్న పొలంకి అయితే చల్లుతాం. అసలు ఎట్లా చల్లుతాం అనేది కూడా చూపిద్దాం. సో ఇదండి మా జొన్న పంట. మేమైతే జీవామృతం అయితే చల్లుతున్నాం. ఎలా చల్లుతున్నాం ఏంటిది అనేది కూడా ఒకసారి చూద్దాం. మేమైతే ఈ విధంగా చల్లుతున్నాం. సో ఫైనల్గా మా జొన్న పొలంకి అయితే జీవామృతం మొత్తం చల్లేసినాం. మేము జీవామృతం ప్రాసెస్లో ఎండ్ టు ఎండ్ ప్రాసెస్లో మేము ఏమైనా తప్పు చేస్తుంటే మాకు కామెంట్ రూపంలో తెలపండి. మేమైతే మ్యాక్సిమం మాకు తెలిసిన కాడికైతే మొత్తం చేసినాము. సో చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. ప్లీజ్ మాకైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మేము మా ఫామ్లో ఎండ్ టు ఎండ్ అసలు మాకు ఇక్కడ ఏమేమి వర్క్ నడుస్తుంది ఏంటిది అనేది కూడా మొత్తం మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం.